స్వాములందరికీ నమస్కారం అండి. మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. మనం మంచి మార్కెట్ విత్తనాలు, మిర్చి మార్కెట్ రేటు విత్తనాలు పెరిగితే పెరగదా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. విత్తనం అనేది ఖచ్చి మన మిర్చి రేట్ అనేది ఖచ్చితంగా పెరిగిద్దండి. ఎందుకంటే పెరుగుతున్న రాబడులు, దూసుకుపోతున్న ధరలు అనమాట. దేశంలో ప్రముఖంగా మిర్చి ధరలు ఉత్పత్తి రాష్ట్రాలు ఏంటి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్. మార్కెట్లో కలిసి గత వారం రోజులు నాలుగు లక్షల బస్తాలు వచ్చాయన్నమాట. ఆ బస్తాలు కూడా చాలా మటుకి రెండు లక్షల బస్తాల దాకా అమ్ముడు అవడం జరిగింది. సీతంగల గిట్టంగుల ప్రకారం అయితే మనకి జోరందుకుంటడం జరిగింది. దీంతో పాటు సరుకులు తెలంగాణలో నిజామాబాదు, గద్వాల ప్రాంతాల్లో నుండి లక్ష బస్తాలు కొత్త మిర్చి రావడం జరిగింది. దాదాపు పూర్తి సరుకులు అమ్ అమ్మడం జరిగిందనమాట. మన ప్రస్తుతం పండగ సీజన్ కాబట్టి సీతంగల గిట్టంగ సరుకుల ప్రకారం డిమాండ్ అనేది పెరిగింది. తర్వాత నాణ్యత బట్టి సరుకుల వ్యాపారం జరుగుతుంది. జనవరి కల్లా మనకి రేట్ అనేది పెరిగే అవకాశం అవుతుంది. కొత్త సరుకులు రాబడి పెరగడం అవకాశం ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇవి సరుకు వచ్చేసి తేజ వచ్చేసి పదహారు వేలు ప్రజెంట్ నడుస్తుంది. మనకు వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఇంకా రేట్ అయితే మనకి ఇరవై వేలు దాకా అయితే పోవచ్చు, పద్దెనిమిది వేలు ఇరవై వేలు దాకా పోవచ్చు. నా రేట్ అనేది పెరిగిద్దని అంచనా ప్రకారం అయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే మిర్చి ఈ సంవత్సరం తక్కువ, పంట కూడా ఫిఫ్టీ పర్సెంటే ఉంది. వచ్చిన పంట కూడా అన్ని రోగాల వల్ల మనకి పంట అనేది తగ్గిపోయింది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే మిర్చి అనేది ఖచ్చితంగా పెరిగిద్దండి. మీరైతే దాచుకోండి, ఇబ్బంది లేదండి. మన వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, త్వరగా షేర్ చేయండి. Thank you అండి. ఇప్పుడు రైతు మనం ఈ మందు గురించి, డాలర్ మందు ఎలా పనిచేసింది ఏంది రైతు మాటలు మనం తెలుసుకుందాం ఒకసారి. Thank you అండి. వచ్చేసి మొత్తం మెల్ట్ అయిపోతున్నాయి. మెల్ట్ అయిపోయి మనకు వచ్చేసి వచ్చిన పూత కూడా ఇగురు వచ్చే కొస ఇగురు కూడా మన గుబ్బటాలు ముడుచుకొని పోతున్నాయి. ఏ మందు కొట్టినా కానీ ఇట్లా ఓపెన్ అనేది కావట్లేదు. మనకి రైతు అనేది ఈ రాడర్ మందు ఇచ్చిన అది ఎలా పరిచయం అయింది? రాడర్ మందు కోసం వచ్చింది. ఇప్పుడు ఒకసారి మీరు ఏ మందు కోసం వచ్చారండి?
రాడార్ మందు కోసం వచ్చిన.
రాడర్ మందుకు వచ్చారు. ఈ మందు మీకు ఏం తెలుసు అండి అసలుకి?
ఈ పక్క రైతు కొట్టిండు, చాలా నీట్గా ఇస్త్రీ బయట అలాగా చాలా నీట్గా ఉంది. గుబ్బలు కానీ నల్ల నల్ల తామర ఎర్రనల్లి మొత్తం క్లీన్గా పోయినాయి. చాలా ఎక్సలెంట్గా పనిచేసింది మందు.
మీకు చెప్పిన రైతు జెన్యున్ మనిషేనండి?
చాలా నెంబర్ వన్ రైతు అయినా ఉత్తమ రైతు కూడా.
ఆయన ఉత్తమ రైతు కూడా. ఓకే. ఆయన సామాన్యంగా అయితే ఎవరు నమ్మరు కదా.
ఎవరిని నమ్మడు. ఆయన కొట్టి రిజల్ట్ చెప్పినా కానీ ఆ తోట చూసి నేను మళ్ళీ తీసుకున్నాను మీ తోట.
ఓకే. ఆయన ఊరండి?
మాదాపురం, ముదిగుండ మండలం, మాది మునిగేపల్లి, మాది కూసుమంచి మండలం.
మండలం అండి? మీదే ఊరండి? మునిగపల్లి. ఓకే. మీది కోసమంచి మండలం. ఓకే.
మాది పక్కా చేను అనమాట, దగ్గర చేను.
కానిగట్టేనా?
అంటే కానిగేట్ అంటే కొంచెం ఎడమ. ఆయన నేను మిత్రులు.
ఓకే.
ఆయన చేను చూసినాకనే నేను ఈ మందు తీసుకుంటున్నాను.
ఈ మందు తీసుకుంటున్నారు. రిజల్ట్ అయితే మంచిగా ఉందండి.
చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. రైతు తీసుకోవచ్చు, కొట్టవచ్చు, బాగా పనిచేస్తుంది.
ఏమేమి కొట్టినాడు ఇదేను?
రాడార్ తర్వాత మన త్రీ డీ ప్లస్ కొట్టిండు అనమాట.
ఇది కాకుండా
ఇది ఇది న్యూట్రియంట్స్ కూడా కలిపి కొట్టిండు రాడార్లో.
ఓకే. ఇది బోరా కాలండి. బోరాన్ కాల్షియం ఉంటుంది. మన బోరాన్ టూ పర్సెంట్ ఉంటుంది, కాల్షియం సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి
ఇది పోతా పిందె రాలకుండా మంచిగా ఎక్సలెంట్గా పనిచేస్తుందట.
ఓకే. ఇది రాడర్ అండి. ఈ మందు వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నేను ఏదన్నా జెన్యున్ చెప్తానండి. అమ్మవారు మాలేసుకొని చెప్తున్నా, ఏదన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తా, వాస్తవం చెప్తాను అనమాట. అబద్ధాలు అయితే మనకు రావు. రైతులను బాగుంది ఫీడ్బ్యాక్ బాగుందంటేనే మందులు ఇవ్వటం జరుగుతాను నేను.
ఈ మందు మాత్రం ఎక్సలెంట్ మంచి పని చేస్తుంది అనమాట. కొంతమంది మీరు ఏమనుకుంటారు రోజు చూసుకుంటా యూట్యూబ్లో మామూలు మా గ్రూప్లో ఉన్నారు కదా మీరు కూడా, మీకు ఛాన్స్ చెప్తుంటే మీరు పెడితే చూసుకుని మీరు ఏమనుకోరు?
అవునవునవును. తీసుకోవాలనిపిస్తుందిలే కానీ ఈడికి రాగానే ఏమో ఎట్లా పని చేస్తానని భయం అనిపించేది. కానీ రైతు పక్క రైతు కొట్టినాక నేను నమ్మినా చూసినా చాలా బాగుందండి. రైతులు వచ్చి తీసుకోవచ్చు, కొట్టుకోవచ్చు మందులు.
అదే ఏదో చేపకి అందరూ యూట్యూబ్ వల్ల ఏం చేస్తున్నారంటే అన్ని భయం మందులు అవి మందులు భయం వేసి పెద్ద పెద్ద ఆకులు వచ్చేసి చికాకు వచ్చేసి నల్లిపోక మళ్ళీ మొత్తం మళ్ళీ తోటలు మొత్తం కూడా ఎరుపులు వచ్చేసి అలా అలా గందరగోళంగా అయితే ఇలాంటి మందు మేము ఇచ్చే మందులు అలాంటి ఏది ఉండదండి.
ఆ. ఆ. బయో మందులు అవి చూపిస్తుంటే భయం అయ్యేది నాకు. అట్లా. ఉమ్. నల్లిపోక ముడచకపోవటం దగ్గరకు రావటం అట్లా. అట్లా
మేము ఏంటంటే ప్రతిరోజు రైతులు తిరుగుతుంటా మీరు చూస్తూనే ఉంటారు కండి.
ఫీల్డ్ మీద తిరుగుతుండు వెంకటేశ్వర స్వామి గారు. చాలా ఎక్సలెంట్ మందులు, విత్తనాలు అమ్మటంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. రైతులకు న్యాయం చేసే మనిషి.
ఓకే, మీరు ఇప్పుడు విత్తనాలు మరి ఇక్కడ తీసుకున్నారు ఎలా ఉందండి?
ఆ, చాలా బాగా ఎక్సలెంట్ విత్తనాలు, చాలా ఎక్స ఎక్సలెంట్ విత్తనాలు తీసుకున్నా. యోధా డబల్ ఫైవ్ డబల్ ఫైవ్, తర్వాత పుష్ప, ఆ, జాబిల్లి జాబిల్లి సారీ అండి, జాబిల్లి తీసుకుని వేసుకున్నా బాగానే ఉన్నాయండి ఫలితాలు.
జాబిల్లి జాబిల్లి.
కానీ కాకపోతే మధ్యలో కొంచెం నల్లి వచ్చే అటాక్ చేసి ఇబ్బంది పెట్టింది. ఇక ఆ నల్లి కోసమే ఇది ఆర్డర్ తీసుకుంటున్నా.
ఓకే ఓకే, ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు అంటారు మందు.
కట్టుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కొట్టుకోవచ్చు.
ఓకే ఈ
రైతుగా రైతుగా చెప్తున్నా కాబట్టి నమ్మొచ్చండి, కొట్టుకోవచ్చు మనం
ఓకే ఈ రైతు అనేది సామాన్యంగా నమ్మడండి. ఒకటి భూతద్దాలు పెట్టంటే భూతద్దాలు పెట్టి డబల్ భూతద్దాలు పెట్టి చూస్తారు అనమాట.
అట్లా.
ఈ రైతు మాత్రాన నమ్మడు, ఆ సహజంగా ఎవరు చెప్పినా నమ్మడు.
ఆ.
ఇలా మిత్రుడు అని పేరేం పేరండి, సైదిరెడ్డి గారు, ఉప్పునూరు సైదిరెడ్డి గారు అనే రైతు అనేది కొట్టడం వల్ల మళ్ళీ ఈ మందు తీసుకోవడానికి వచ్చిండు.
సైదిరెడ్డి గారు
ప్రతి ఒక్కరు కూడా ఈ మందు అనేది స్ప్రే చేసుకోండి, రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉంది.
మీరు కావాలంటే మీకు ఐదు ఎకరాలు కానీ రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరానికే కొట్టుకోండి, చూసుకోండి. తర్వాత రిజల్ట్ బాగుంటేనే మిగతా ఎకరాలు కొట్టుకోండి.
ఓకే,
మీకు కావాలంటే నమ్మకం లేదంటే డెమోలు కూడా ఇస్తాను నేను. మీరు కావాలంటే ఒక రెండు ట్యాంకులు మూడు ట్యాంకులు కొట్టుకోండి. రిజల్ట్ చూసుకున్న తర్వాతనే మా ప్రొడక్ట్ తీసుకెళ్ళండి. ఏ మందు అయినా కొట్టుకోండి పక్కన. మీరు రైతులకి ఫస్ట్ బ్రాండెడ్ కొట్టిస్తున్నారు, మూడు రోజుల తర్వాత ఈ మందులు కొట్టుకోమంటున్నారు.
ఈ మందులు కొట్టుకోమంటారు
అంతే, మూడు రోజులు మూడో రోజు నుంచి ఆ మందు పనిచేస్తుంది ఎట్లాగా, తర్వాత వచ్చేసి మళ్ళీ ఈ మందు కొట్టుకోమంటున్నారు. మరి రిజల్ట్ బాగుందని కానీ నేనేమంటానంటే కంటిన్యూ మాయే మూడు మందులు కొట్టమని చెబుతున్నా.
అట్లా.
అంటే దీంట్లో దమ్ముంది కాబట్టి మూడు సార్లు కొట్టమని చెబుతున్నా. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫస్ట్ బ్రాండెడ్ కొట్టించేసి తర్వాత మళ్ళీ ఆర్గానిక్ ఏదో చిన్న మందు ఇచ్చేసి కొట్టమని మళ్ళీ నాలుగో రోజు మళ్ళీ కొట్టమంటున్నారు. అట్లా రైతులైనా డబ్బులు అనేది లాస్ పోతారండి. మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ ముందే గ్యారెంటీ అనిపిస్తే కంటిన్యూ మూడు సార్లు మీ మందులు ఇవ్వండి, మీకు కొడతాం, రిజల్ట్ బాగుంటే కంటిన్యూ కొడతాం అని చెప్పేసి అలా అలా నమ్మండి మీరు ఫస్ట్.
ఇంకోటి ఏంటంటే రైతులం కూడా నమ్మాల్సింది వెంకటేశ్వర స్వామి గారు ప్రతి ఫీల్డ్ తిరుగుతుండే. ఆయన విత్తనాలు ఇచ్చిన దాని దగ్గరకల్లా పోయి నెంబర్ వన్గా చూసి మందులు ఇచ్చి వస్తుండు, ఫీల్డ్ చూసుకుంటుండు మెయిన్ బాగా.
అవునవును,
ఆ, అట్లా. ఓకే అండి, thank you sir.
okay, thank you.